Super star Mahesh Babu M B foundation organisation ద్వారా అనేక మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించిన సంగతి తెలిసిందే. ఈరోజు నమ్రత శిరోద్కర్ గారు తమ సోషల్ మీడియాలో కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ, మా మహేష్ బాబు ఫౌండేషన్ టీంతో ఆంధ్ర హాస్పిటల్స్ని విజిట్ చేయడం చాలా స్పెషల్గా అనిపించింది. పీడియాట్రిక్ కార్డియక్ ఐసీయూలోని లిటిల్ ఫైటర్స్తో టైం స్పెండ్ చేసి వారి ధైర్యానికి మరియు స్థితిస్థాపకతను సెలబ్రేట్ చేసుకున్నాము. న్యూ బోర్న్ బేబీ లైఫ్స్ని సేవ్ చేయడానికి మదర్స్ మిల్క్ బ్యాంక్ని లాంచ్ చేయడం అనేది ఎంబీ ఫౌండేషన్లో కొత్త అధ్యాయం. అలాగే గర్భాశయ క్యాన్సర్ టీకా డ్రైవ్ ద్వారా యంగ్ గర్ల్స్కి అందించడం హెల్దియర్ ఫ్యూచర్ని అందిస్తుంది. ప్రతి చిరునవ్వు, తాకిన ప్రతి జీవితం మరియు తీసుకున్న ప్రతి అడుగు మార్పు తీసుకురావాలనే నా నిబద్ధతను బలోపేతం చేశాయి. సేవ చేయడానికి మరియు ఆశను పంచడానికి ఈ అవకాశం లభించినందుకు కృతజ్ఞతలు అంటూ నమ్రత శిరోద్కర్ గారు పోస్ట్ చేయగా, ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు "Thanks a lot for your service, God bless you, heart warming initiatives", అలాగే ఆసమ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.